మనం ఈరోజు ఉదయమే మాట్లాడుకున్నాం, నారా లోకేష్ గారిని డిప్యూటీ సీఎంగా చెయ్యాలి అనే డిమాండ్ మీద ఇటు జనసేన పార్టీ నుండి తీవ్ర నిరసన వ్యక్తం అవ్వడమే కాకుండా జనసేన పార్టీ అధ్యక్షులు, ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఈ పంచాయతీని ఢిల్లీ పెద్దల దగ్గర పెట్టి ఢిల్లీ పెద్దల నుండి చంద్రబాబు గారికి చెప్పించారు అని, కూటమి ధర్మాన్ని ఆ పొత్తు యొక్క గౌరవాన్ని కాపాడుకుంటూ ఒకరే డిప్యూటీ సీఎం ఉండాలి, తెలంగాణ కర్ణాటకలో లాగా ఈ ప్రిన్సిపల్ మీద కూటమి ఫామ్ అయింది, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాం, సో ఇప్పుడు లోకేష్కి డిప్యూటీ సీఎం అని చెప్పి ఈ ఎపిసోడ్కి ఫుల్ స్టాప్ పెట్టమనండి అని చెప్పి ఆయన బీజేపీ పెద్దల ద్వారా చంద్రబాబు నాయుడు గారికి చెప్పించారు. సో దీన్ని అటకెక్కించబోతున్నారు అని మనం చాలా స్పష్టంగా ఢిల్లీ బీజేపీ సెటిల్మెంట్ చేసింది అని చెప్పి కూడా మాట్లాడుకున్నాం. చర్చల ద్వారానే ఏదైనా నిర్ణయం తీసుకుందాం, ఇప్పటికే ఇది ఫుల్ స్టాప్ పెట్టండి అని చెప్పి చంద్రబాబు గారికి చెప్పింది క్లియర్గా ఢిల్లీ బీజేపీ పెద్దలు అని. సాయంత్రం తిరిగేసరికి అదే నిజమైంది. తెలుగుదేశం పార్టీ అధినేత నుండి, ముఖ్యమంత్రి గారి నుండి స్పష్టమైన ఆదేశాలు వెళ్ళాయి. సో ఆ స్పష్టమైన ఆదేశాలు పార్టీ కేంద్ర కార్యాలయం నుండి తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులకు, కీలకమైన వ్యక్తులందరికీ కూడా వరుస పెట్టి ఫోన్లు వెళ్ళాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ నారా లోకేష్కి డిప్యూటీ సీఎం అని చెప్పి మీ వ్యక్తిగత అభిప్రాయాలు పార్టీ మీద రుద్దకండి, అది ఏవైనా చర్చల ద్వారానే పరిష్కరించుకోవాలి, చర్చల ద్వారానే ముందుకెళ్ళాలి. సో నారా లోకేష్కి డిప్యూటీ సీఎం అని చెప్పి ఆ చర్చకు ఫుల్ స్టాప్ పెట్టండి అని చెప్పి తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం నుండి, అక్కడ నుండి ఎందుకు వెళ్ళాయంటే చంద్రబాబు గారు చెప్పారు. చంద్రబాబు గారు ఎందుకు చెప్పారు అంటే ఢిల్లీ బీజేపీ పెద్దలు చెప్పారు. ఢిల్లీ బీజేపీ పెద్దలను చెప్పమని ఎవరు అడిగినారు అంటే ఉప ముఖ్యమంత్రి గారు అడిగారు. సో అది ఫుల్ స్టాప్ పడిపోయింది క్లియర్ కట్గా. టీడీపీ అధిష్టానమే కేంద్ర కార్యాలయం నుంచి ఫోన్లు వెళ్ళాయి అన్ని అంటే అన్ని మీడియాలో ఇవే బ్రేకింగ్లు, ఈవెన్ తెలుగుదేశం పార్టీ మీడియాలో కూడా టీడీపీ అధిష్టానం కీలక నిర్ణయం లోకేష్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మీద అని. సో కథలో నీతేంటి? మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, చంద్రబాబు నాయుడు గారు ఎందుకో చాలా చాలా బలహీనంగా ఉన్నారు, బలహీనంగా ఆలోచిస్తూ ఉన్నారు అని. తన పార్టీకి సంబంధించి 134 మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా వాళ్ళ కొడుకును తదుపరి లీడర్గా ప్రొజెక్ట్ చేసుకునే దాంట్లో భాగంగా కనీసం డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అనే పొజిషన్ని కూడా ఇవ్వలేకపోతూ ఉన్నారు. 21 మంది ఎమ్మెల్యేలు ఉన్నటువంటి ఆ పార్టీకి అండ్ తెలుగుదేశం పార్టీ అండలేకపోతే ఆ పార్టీ అధ్యక్షుడు కూడా గెలిచే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆయన నువ్వు వెనక బీజేపీ ఉండి నడిపిస్తుంది అన్న సంగతి చంద్రబాబు గారికి తెలుసు. అంతా బీజేపీని ఇదంతా గేమ్ ఆడుతూ ఉంది అని. అండ్ బీజేపీకి ఇప్పుడు ఎదురెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి జనసేన అధ్యక్షుడు ఏం చెబితే చంద్రబాబు గారు కూడా అది వినేంత వరకు వచ్చింది పరిస్థితి. అంటే ఇంక ఇవే కంటిన్యూ అయితే తెలుగుదేశం పార్టీని బీజేపీ అనేది పూర్తిగా నిర్వీర్యం చేసి మింగేసినా కూడా ఆశ్చర్యం లేదేమో. ఇవేం ఆషామాషిగా చెప్పట్లే. చంద్రబాబు గారు కనీసం వాళ్ళ కొడుక్కి ఒక పొజిషన్ ఇప్పించుకునే పరిస్థితి లేకపోతే మరి దేనికోసం వెయిట్ చేస్తున్నారు? అంటే ఏంది కరెక్ట్ టైం అంటే ఇప్పుడు కరెక్ట్ టైం ఏమో మరి వాళ్ళ రాజకీయాలు ఏమున్నాయో తెలియదు, కానీ కళ్ళ ముందు అయితే కనిపిస్తూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు చాలా బలహీనంగా ఆలోచిస్తూ ఉన్నారు. లోకేష్ డిప్యూటీ సీఎం అనేది అటకెక్కిపోయింది.